ADHIKARAM NEWS channel. Congress party ఆ, అట్లే ఉండు.
ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లాలో కదిరి ప్రాంతంలో ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దక్షిణ భారతదేశంలో తెల దక్షిణ భారతదేశంలో ప్రఖ్యాతి ప్రసిద్ధిగాంచినటువంటి ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉన్నది. ఆ నరసింహస్వామి దేవస్థానానికి కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, తమిళనాడు కావచ్చు, ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలకి లక్షల సంఖ్యలో పాల్గొంటారు. కాబట్టి కదిరి నరసింహ నరసింహస్వామి టెంపుల్ సిబ్బంది కావచ్చు, ఇంతవరకు కోనేరు భృగుతీర్థం అనే దానిపైన పది సంవత్సరాల నుంచి కడుతున్నారు. కట్టేది మళ్ళీ పడిపోయి ఆ పొజిషన్ ఉంది. గతంలో వరదలు వచ్చి, వర్షాలు వచ్చి వంకలు పూడిపోయి శవాలు కొట్టకొచ్చి కోనేరులో కూడా పూడ్చినారు, పూడకపోయినాయి. అవి తీసి దానిపైన కోనేరు రిపేర్ చేయ తయారు చేయడానికి, మరమ్మతులు చేపట్టడానికి రెండు కోట్ల బడ్జెట్ విడుదల చేసినారు మన ఇప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యులు. అయినా కూడా పని ఇంతవరకు కంప్లీట్ కాలేదు. మార్చి పంతొమ్మిదో తారీఖున బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి. స్టార్ట్ అయినా కూడా భక్తులు వేలాది మంది, లక్షలాది మంది భక్తులు వచ్చి అదే ముందు సంవత్సరం కూడా అదే కోనేరులోనే బురద నీళ్ళలో పునిగి స్నానాలు చేసి పోయినారు. కాబట్టి ఈసారికైనా బ్రహ్మోత్సవాలు మార్చి పంతొమ్మిదో తారీఖున పూర్తి ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నాయి. అదే టెంపుల్ ఈవో గారు కూడా హెచ్చ చెప్పాము, నువ్వు బ్రహ్మోత్సవాల లోపల ఆ కాంట్రాక్ట్తో మాట్లాడేసి కోనేరును కంప్లీ పూర్తి పనులు చేపట్టి భక్తులకు మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి చెప్ప చెప్పాము. విషయంలో ఇప్పుడు ఎందుకంటే కోనేరులో కూడా తొందరగా పని చేయించి, రాత్రి పగలు పని చేయించి పని కంప్లీట్ చేయాలని చెప్పి మేము ఈవో గారికి మళ్ళీ మరి ఒకసారి హెచ్చరిస్తున్నాం. లేదంటే పని కంప్లీట్ చేయలేకపోతే మేము కలెక్టర్ దృష్టికైనా తీసుకుపోతామని చెప్పి మా ఆలయ అధికారి ఈవో గారికి, శ్రీనివాసరెడ్డి గారికి మరొక్కసారి హెచ్చరిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ కదిరి అసెంబ్లీ సమన్వయకర్త.